5 గంటలకే 6 గంటలకే మీ ఇండ్ల దగ్గరికి ఏ రాజకీయ పార్టీల వాళ్ళైనా వచ్చి పెన్షన్లు ఇవ్వడం చరిత్రలో మీరు చూసినారా? ఈ ప్రాంతంలో ఎక్కువగా భూ కబ్జాలు ఉన్నాయి. భూములు ఆక్రమించుకుందామా అనుకుంటారు, సంపాదించుకుంటామా అనుకుంటారు. అటువంటి విధానానికి వ్యతిరేకంగా ఉదయం 5 గంటలకే ఇండ్ల దగ్గరికి పోయి పెన్షన్ లబ్ధిదారులకు పెన్షన్లు ఇవ్వమని కార్యకర్తలను చంద్రబాబు నాయుడు గారు ఆదేశిస్తే అందరూ తూచా తప్పకుండా ఆ విధానాన్ని పాటించి మీ ఇండ్ల దగ్గరికి 3 నెలల పెన్షన్ తో కలిపి మొత్తం డబ్బంతా ముట్టజెప్పడం జరిగింది. ఇది ఒక మంచి పరిపాలన ఇవ్వాలనే ఉద్దేశంతో చేసింది. ప్రజలకు శాంతి భద్రతలు ఇవ్వాలనే ఉద్దేశంతో పరిపాలన సాగుతా ఉంది. అదే విధంగా చూస్తే ఉద్యోగులకు 15వ తేదీ 20వ తేదీ వచ్చిన జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉండింది గత ప్రభుత్వం. 1వ తేదీనే జీతాలు ఇస్తున్నారు నెల నెల. ఎక్కడైనా అరాచకాలు జరుగుతున్నాయా? శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయి. ఇటువంటి కార్యక్రమాలన్నీ ఈ ప్రభుత్వంలో జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఏదైనా కూలి పనులు చేసుకునేదానికి మన ఉప్పరపల్లెకు గ్రామీణ ప్రాంతాల నుంచి వస్తారు, లేదా ఉప్పరపల్లి వాళ్ళు రాజంపేటకు పోతారు. అక్కడ అన్నం దొరకడం కష్టం. 80 రూపాయలు ఉంటుంది ప్లేట్ మీల్స్, 100 రూపాయల చిల్లర ఉంటాయి, 140 రూపాయలు ఉంటుంది. ఇటువంటి వాళ్ల కోసం అన్నా క్యాంటీన్లు పెడతామని మాట ఇచ్చినారు. ఆ ప్రకారంగా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసినారు రాష్ట్ర వ్యాప్తంగా. రోజు 3 పూటల 150 మంది, 200 మంది పేదలకు అన్నా క్యాంటీన్లలో అన్నం అందించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా భూ బకాసురులు ఉన్నారు, అన్ని పార్టీల్లో ఉన్నారు. ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో ఆ పార్టీలో చేరి అధికారులను, రాజకీయ అధికారాన్ని అడ్డపెట్టుకుని భూములు ఆక్రమించుకుందాం అనుకునే వాళ్ళు ఉన్నారు. మన పార్టీలో కూడా కొంతమంది చేరినారు. వాళ్లను మీరు గమనిస్తూ ఉంటారు. అంత మాత్రాన తెలుగుదేశం పార్టీ వాళ్లకు మద్దతు ఇస్తాదని మీరు అనుకోనే వద్దు. ఎవరైనా భూబకాసురులకు రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గంలో స్థానం లభించి ఏదైనా అక్రమం జరిగితే నిలదీయండి, తెలుగుదేశం నాయకత్వాన్ని నిలదీయండి, సమాధానం చెప్తాం మేమంతా. అటువంటివి జరగనివ్వం. వాళ్ళ ఆశ కొద్దీ వాళ్ళు చేరిండొచ్చు, ప్రజాపక్షాన్నే నిలబడతాం.
కావాలంటే మీ స్థానిక నాయకులను అడిగి కనుక్కోండి. ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా వాటన్నిటి తట్టుకొని ఈ 100వ రోజు వరకు ప్రజల పక్షానే నిలబడడం జరిగింది. కానీ అటువంటి కార్యక్రమాల జోలికి మేము పోనే లేదనే విషయం మీకు సవినయంగా మనవి చేస్తున్నాను. విజయవాడలో బుడమేరు ఉంది. బుడమేరుకు ఎన్నో గండ్లు పడినాయి. వాటిని గత ప్రభుత్వం పట్టించుకోలే. ఆకస్మికంగా వరదలు వచ్చినాయి. విజయవాడ నగరంలో వరద ప్రభావం వల్ల తీవ్రంగా నష్టం జరిగింది. 760 కోట్లు ఖర్చు అయింది వరద బాధితులకు సహాయం చేయాలంటే. 760 కోట్లలో నిన్నటి సాయంత్రం వరకు 400 కోట్లు ప్రజలు విరాళాల రూపంలో ఇచ్చినారు. ముసలి వయస్సు వాళ్ళు వీల్ చైర్లు వేసుకొని వాళ్ళ కుటుంబ సభ్యులను తొడుకొని వాళ్ళ దగ్గరుండే బంగారు నగలు, ఉంగరాలు, వాళ్ళు దాచుకున్న డబ్బులు ప్రభుత్వానికి విరాళంగా ఇచ్చి ప్రజలకు సహాయం చేయమని ముఖ్యమంత్రి కార్యాలయంలో ముఖ్యమంత్రి గారికి అందజేయడం మనమందరం చూసినాం. ఇంతటి నమ్మకాన్ని ప్రభుత్వం ప్రజల దగ్గర సంపాదించుకునిందంటే మీరే ఆలోచించండి, ప్రభుత్వం మీద ఎటువంటి నమ్మకం జనం పెట్టుకున్నారు. తెలుగుదేశం కార్యకర్తలకు కానీ.